కాంగ్రెస్ పార్టీయే కదా అని తక్కువ అంచనా వేస్తే చిన్న చిన్నగా తాబేళ్ళలాగా మెల్లమెల్లగా నడుస్తూ పుంజుకుంటుందా షర్మిల గారు వచ్చిన తర్వాత? ఎందుకంటే కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేని కాంగ్రెస్ పార్టీ ఈసారి ఉనికినైనా చాటుకోగలుగుతుందా లేదా అనుకుంటున్న టైంలో షర్మిల గారు ఒక మంచి అసెట్ అయ్యారా కాంగ్రెస్ పార్టీ కంటే? అవునైనా చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు వైసీపీలో టిక్కెట్లు దక్కని వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాజాగా మరొక షాక్ తగిలింది వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి. మరొక ఎమ్మెల్యే పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తాజాగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. పిసిసి చీఫ్ షర్మిల గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఆమె ఆహ్వానించారు. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు ఆర్థరు అలాగే ఎలీజా వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో, ఎందుకంటే కాంగ్రెస్లో అయితే సీట్ కన్ఫర్మ్. అలాగే తాజాగా కిల్లి కృపారాణి ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఎంఎస్ బాబు పూతలపట్టు నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరడం, అంటే ఒక్కొక్కరుగా చేరుతూ వస్తున్నారు. ఇప్పుడు అంటే వీళ్ళకి గెలుపు అంచనాలు పెరుగుతాయి ఒక రకంగా, ఎందుకంటే ఉనికి అయితే ఖచ్చితంగా వచ్చేసినట్టే కాంగ్రెస్ పార్టీకి ఈ చేరికలతో. దాదాపుగా వీళ్ళొక ముగ్గురు ఎమ్మెల్యేలు చేరారు, ఒక మాజీ కేంద్ర మంత్రి చేరారు. సో ఇటువంటి నేపథ్యంలో వీళ్ళకైతే సీట్లు అయితే ఖచ్చితంగా ఇస్తారు. వీళ్ళు ఎంతవరకు గెలుస్తారనే విషయం పక్కన పెడితే ఎంతో కొంత ఓటు బ్యాంక్ని అయితే ఖచ్చితంగా చీల్చుతారు. అంటే ఏదైతే జరగకూడదు అని చెప్పి కూటమి కట్టారో Chandrababu నాయుడు గారు అలాగే Pawan కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, అది షర్మిల గారు చేస్తున్నారు వాళ్ళకి వ్యతిరేకంగా. అంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు బ్యాంక్ చీలకుండా దాన్ని ఒడిసి పట్టుకొని అధికారంలోకి రావాలనుకున్నారు. ఈమె ఖచ్చితంగా ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీతో ఆ ఓటు బ్యాంకుని చీల్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సరే, ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఈ చేరుతున్న వాళ్ళందరికీ టికెట్లు అయితే కన్ఫామ్గా వస్తాయని కాంగ్రెస్ పార్టీలో గెలుస్తారా లేదనేది కీలకం. ఏది ఏమైనా ఇది ఒక షాకింగ్ పరిణామమే వైసీపీకి.